ముఖ్యాంశాలు చూద్దాం. నరసాపురం సమీపంలో తీరం దాటిన మోంతా తుఫాన్, పద్నాలుగు జిల్లాలకు ఆరెంజ్, ఎనిమిది జిల్లాలకు ఎల్లో అలర్ట్. మోంతా తుఫాను ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు, అనేక గ్రామాలకు నిలిచిపోయిన విద్యుత్ సరఫరా. గుంటూరు జిల్లాలో మోంతా తుఫాను బీభత్సం, లోతట్టు ప్రాంతాలు జలమయం. నేడు ముంబైలో మోదీ పర్యటన, ఇండియా మ్యారిటైమ్ కాంక్లేవ్లో పాల్గొననున్న ప్రధాని. తుఫాను ప్రభావం ఉన్న గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితో ఆర్జీటీఎస్ నుంచి సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మోంతా తుఫాను ప్రభావంపై అధికారులకు కీలక సూచనలు చేశారు. కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలోనూ తుఫాను ప్రభావం కనిపిస్తోందన్నారు. భీకర గాలులతో పలు చోట్ల చెట్లు విరిగిపడ్డాయి, వాటిని ఎప్పటికప్పుడు తొలగించాలని సూచించారు. గ్రామాల్లో ప్రభుత్వ ప్రతినిధులు, గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది క్షేత్రస్థాయిలో పర్యటించాలని ఆదేశించారు. బాధితులకు తక్షణ సాయం అందేలా గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని ఆదేశించారు. ఇక స్థానిక పరిస్థితులను ఉన్నతాధికారులకు తెలియజేయాలన్నారు. విద్యుత్ సరఫరా నిలిచిపోయిన చోట వెంటనే పునరుద్ధరించేలా చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. మోంతా తుఫాను తీవ్రతపై ఆర్టీజీఎస్ కేంద్రంలో మంత్రి నారా లోకేష్ సమీక్ష నిర్వహించారు. ఆర్టీజీఎస్ ఉన్నతాధికారులతో మంత్రి నారా లోకేష్ సమీక్ష జరిపారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేసి ప్రజలకు అవసరమైన సహాయ సహకారాలు అందించాలన్నారు. తుఫాను తీరం దాటే అవకాశం ఉండడంతో అప్రమత్తంగా ఉండాలని అధికారులకు మంత్రి ఆదేశించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పశ్చిమ గోదావరి జిల్లా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. పెద్ద మైనవానిలంక పునరావాస కేంద్రాన్ని మంత్రి గొట్టిపాటి, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మలు పరిశీలించారు. పునరావాస కేంద్రంలోని ఏర్పాట్లపై తుఫాను బాధితులను మంత్రి గొట్టిపాటి అడిగి తెలుసుకున్నారు. ప్రతి పునరావాస కేంద్రంలో ఆహారం, తాగునీరు, మందులు అందుబాటులో ఉంచాలని మంత్రి గొట్టిపాటి ఆదేశాలు జారీ చేశారు.
ఇబ్బందులు పడుతూ నివాసాలు సరిలేని వారిని గుర్తించి పునరావాస కేంద్రాలకు కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి తరలించారు. పునరావాస కేంద్రాలలో ఉన్న వారికి వేమిరెడ్డి ట్రస్ట్ నుంచి ఏర్పాటు చేసిన దుప్పట్లను, నిత్యావసర వస్తువులను అందజేశారు. ఈ సందర్భంగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతమ్మ మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎదురైన అత్యవసర పరిస్థితిని తుఫాను సహాయక పర్యవేక్షణ అధికారి యురాజ్, కలెక్టర్ హిమాంశు శుక్లాల ద్వారా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లామన్నారు. తుఫాన్ సమయంలోనూ తీరం దాటిన కొనసాగుతున్న వర్షపాతం, ఎగువ ప్రాంతాల వరదతో పెన్నా నది ఉధృతి ప్రవాహాన్ని తట్టుకునే విధంగా పోర్ల కట్టలను పటిష్టం చేసేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు కొనసాగుతున్నాయన్నారు.
మొత్తం జిల్లా మొత్తం ఆయన ఇరవై నాలుగు గంటల సేపు పర్యవేక్షిస్తూ ఎక్కడ ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీకి చాలా హెల్ప్ చేయడం జరిగింది. ఇమీడియట్గా తాత్కాలిక మరమ్మతుల కోసం పొర్లు కట్టలు అడగంగానే సీఎం గారు ఆయన నిధులు ఇవ్వడం, కలెక్టర్ గారు నిధులు ఇవ్వడం జరిగింది. అందులో పనులు కూడా మనం మొదలు పెట్టుకున్నాం. వీళ్ళందరికీ కూడా ఈ పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి ఇక్కడ వాళ్ళకి అన్ని వసతులు కల్పించి మరి రేపు వెళ్ళేటప్పుడు తగ్గిన తర్వాత మన గవర్నమెంట్ పాలసీ ప్రకారం ఒక్కొక్కరికి మూడు వేలు చొప్పున ఇరవై ఐదు కేజీలు బియ్యం కూడా ఇవ్వమని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు వీళ్ళందరికీ కూడా ఇచ్చి పంపడం జరుగుతుంది. మనం గత మూడు రోజుల నుంచి అధికారులు, నాయకులు అందరూ కలిసి ఈ తుఫాన్, మొంథా తుఫాన్ని ఎదుర్కొనే దానికి ఎటువంటి విపత్తులు వచ్చినా
ప్రకాశం జిల్లా మార్కాపురం పరిసర ప్రాంతాల్లో భారీగా వాగులు పొంగిపొర్లుతున్నాయి. నల్లవాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో మార్కాపురం, కొండేపల్లి గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. అధికారులు ప్రజలకు ఇబ్బంది లేకుండా నిరంతరం వారి శ్రేయస్సు కోసం వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పర్యవేక్షణ చేస్తూ విధులు నిర్వహిస్తున్నారు. అమీర్పేట్ మైత్రివనంలో మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కమ్మ సంఘ నేతలు సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కమ్మ సంఘాల నాయకులు కలిశారు. తమ సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి కమ్మ సంఘాల నేతలు తీసుకువచ్చారు. నామినేటెడ్ పదవుల్లో సామాజిక వర్గానికి తగిన ప్రాధాన్యత కల్పించాలని విజ్ఞప్తి చేశారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కమ్మ సంఘాలు సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇచ్చాయి.
తెలంగాణ రాష్ట్రం విద్యారంగంలో దేశానికి ఆదర్శంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖపై ప్రత్యేక దృష్టి సారించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. వారి అంచనాలకు అనుగుణంగా ఆర్థిక శాఖలో ప్రణాళికలు చేసుకుని ముందుకు వెళ్తామని చెప్పారు. మదిరా క్యాంప్ కార్యాలయంలో విద్యాశాఖ ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించిన అనంతరం ఆయన మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఉన్నత స్థాయి అధికార బృందమంతా క్షేత్రస్థాయిలో పర్యటించి సమీక్ష నిర్వహించడం అభినందనీయమని డిప్యూటీ సీఎం అన్నారు. గ్రామీణ ప్రాంత యువత పోటీ పరీక్షల కోసం హైదరాబాద్కు వెళ్లే అవసరం లేకుండా నియోజకవర్గ కేంద్రాల్లో అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లను ప్రారంభిస్తున్నట్లు డిప్యూటీ సీఎం తెలిపారు.
ఉండాలని చెప్పి చాలా కొన్ని నెలలుగా దీనిపైన ప్రత్యేక దృష్టి సారించి రివ్యూ చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ప్రత్యేకమైనటువంటి సిలబస్తో కూడినటువంటి కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా Young India Integrated Residential Schools కానీ, లేకపోతే ఐటీఐలు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్గా అప్గ్రేడ్ చేయడం కానీ, లేకపోతే పాలిటెక్నిక్ కళాశాలకు సంబంధించి వాటిని అడ్వాన్స్ సెంటర్స్గా కొన్ని పాలిటెక్నిక్ కాలేజెస్ ఇంజనీరింగ్ కాలేజెస్గా కూడా ఈ రాష్ట్రంలో అప్గ్రేడ్ చేయడం కానీ, ఈ రకంగా అనేక రకాలైనటువంటి సిలబస్ని ప్రస్తుత విద్యా వ్యవస్థకి అట్లాగే గ్లోబలైజేషన్లో జరుగుతున్నటువంటి మార్పులకు అనుగుణంగా ఉద్యోగ అవకాశాలు పనికొచ్చేటువంటి విద్యను అందించే కార్యక్రమంలో భాగంగా దృష్టి పెట్టి ముందుకు పోతా ఉన్నాం. ఈ దేశంలోనే రాష్ట్రం విద్యాశాఖ పరంగా ఆదర్శంగా ఉండాలని చెప్పి.
దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే విజయవాడ బుక్ ఎగ్జిబిషన్కు హాజరు కావాల్సిందిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును బుక్ ఫెస్టివల్ సొసైటీ ఆహ్వానించింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి రెండవ తేదీన విజయవాడలో నిర్వహించనున్న ఈ ముప్పై ఆరవ బుక్ ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవానికి హాజరు కావాల్సిందిగా సొసైటీ ప్రతినిధులు సీఎంను ఆహ్వానించారు. వచ్చే ఏడాది జనవరి రెండు నుంచి ఏడవ తేదీ వరకు బుక్ ఎగ్జిబిషన్ నిర్వహించనున్నట్లు బుక్ ఫెస్టివల్ సొసైటీ పేర్కొంది. దక్షిణ భారతదేశంలోని పుస్తక పబ్లిషర్లు, ప్రింటర్లు, పాఠకులు పెద్ద ఎత్తున హాజరు కానున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. అందరిలో పుస్తక పఠనంపై ఆసక్తి పెరిగేలా బుక్ ఎగ్జిబిషన్ నిర్వహించడంపై బుక్ ఫెస్టివల్ సొసైటీని ముఖ్యమంత్రి చంద్రబాబు అభినందించారు. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలో అంతర్గత జలమార్గాల అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంఓయూ కుదిరింది. ముంబైలో జరుగుతున్న ఇండియా మారిటైమ్ వీక్లో మంత్రి పాల్గొన్నారు. ఏపీ స్టేట్ సెషన్ వేదికపై రాష్ట్ర పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో ఇన్లాండ్ వాటర్వే అథారిటీ ఆఫ్ ఇండియాతో ఎంఓయూ కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ప్రకారం రాష్ట్రంలో అంతర్గత జలమార్గాల అభివృద్ధికి ఎంతగానో ఉపయుక్తంగా ఉంటుందని మంత్రి తెలిపారు. రాష్ట్రంలో అంతర్గత జలమార్గాల అభివృద్ధితో సరుకు రవాణా వ్యయం భారీగా తగ్గనుందని మంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు.
Andhra Pradesh at this year India Maritime Week, a celebration of India maritime strength, heritage and future potential. Andhra Pradesh has always shared a deep and enduring connection with the sea, from the ancient of Kalinga and Motpalli trade routes to the modern container terminal of the day. With a thousand fifty-three kilometers coastal line, the second largest in India, Andhra Pradesh friend, proudly serves as a India's maritime gateway of East Coast, linking our
T T D పాలక మండలి సంచలన నిర్ణయం తీసుకుంది. టీటీడీ కొనుగోలు విభాగంలో భారీ అవకతవకలు జరిగినట్లు తమ దృష్టికి వచ్చిందని, దీనిపై సమగ్ర విచారణ జరిపేందుకు కేసును అవినీతి నిరోధక శాఖకు అప్పగించాలని ఏకగ్రీవంగా తీర్మానించింది. తిరుమలలోని అన్నమయ్య భవనంలో ధర్మకర్తల మండలి సమావేశం అనంతరం చైర్మన్ బీఆర్ నాయుడు కీలక నిర్ణయాలకు మీడియాకు వెల్లడించారు. ముందుగా తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల బుక్లెట్ను విడుదల చేశారు. చైర్మన్ బీఆర్ నాయుడు మాట్లాడుతూ సీఎం ఆదేశాల ప్రకారం ఎస్సీ ఎస్టీ కాలనీలో ఐదు వేల ఆలయాల నిర్మాణానికి ఆమోదం తెలిపామన్నారు. దేశంలోని అన్ని టీటీడీ ఆలయాల అన్నప్రసాదాల వితరణ చేయనున్నామని తెలిపారు. ముప్పై ఏడు కోట్లతో ఒంటిమిట్టతో వంద గదులతో వసతి సముదాయం నిర్మాణానికి ఆమోదం తెలిపిందన్నారు. మరో మూడు కోట్లతో ఒంటిమిట్టతో పవిత్రవనం నిర్మాణం ఆమోదించారన్నారు.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఐదు వేల ఆలయాలు, భజన మందిరాలు ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీల్లో నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ విషయాన్ని ఈరోజు బోర్డు మీటింగ్లో పెట్టి దాన్ని ఆమోదించడం జరిగింది. టీటీడీ ఏదైతే దేశంలో నిర్వర్తిస్తున్నటువంటి ఆలయాల్లో నిరంతరం అన్నప్రసాదాలు అందజేయాలని చెప్పి దాన్ని కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇకపోతే ఒంటి ఒంటిమిట్టలో రాములవారి ఆలయం సన్నిధిలో వంద గదులు నిర్మించాలని చెప్పేసి నిర్ణయం తీసుకొచ్చింది. ఈ వంద గదులకు సుమారు ముప్పై ఏడు కోట్ల రూపాయలు వెచ్చించి అక్కడ వాటిని అందరినీ కూడా నిర్మించాలనేటువంటి ఆలోచన, దాన్ని కూడా ఈరోజు బోర్డు ఆమోదం తెలిపింది.
రోడ్లు సరిగ్గా లేక ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు రోడ్డెక్కారు. ఏలూరు వంగయ్యగూడెం రోడ్డు గుంతలు పడి మడుగులుగా మారాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు ఎన్నిసార్లు విజ్ఞప్తులు చేసినా ఏ అధికారి చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత పదిహేను ఏళ్లుగా ఇదే పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు మారాయి, కానీ పరిస్థితి మాత్రం మారలేదని వాపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి చర్యలు చేపట్టాలని కోరారు.
మాది ఏలూరు జిల్లా అన్న, ఏలూరు ఏలూరు మండలం పద్నాలుగో డివిజన్. అన్ని డివిజన్లకి ఉంది. ఇక్కడ నుంచి వంగాయగుడి నుంచి గుడివాడ వెళ్ళే రోడ్లు అసలు బాగోట్లేదు. దానివల్ల రవాణా కానీ ఎవరైనా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. తర్వాత ఏంటంటే మూను వెళ్తుంటే బళ్ళు పడిపోవడం కానీ ఏదైనా గొడవలు జరగడం కానీ జరుగుతున్నాయి. కానీ ఎటువంటి ఇది ఆర్ఎంబి డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లా. దీనివల్ల ఏంటంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. బాలింతలు కానీ ప్రెగ్నెంట్ లేడీలు కానీ వెనకాల చూస్తే క్యాన్సర్ హాస్పిటల్ ఉంది. క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లు కానీ ఎటువంటి ఏదన్నా సౌకర్యాలు లేకపోవడం జరుగుతుంది. కానీ ఎటువంటి ఏదైనా ఆర్మీ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టించుకోవట్లా. గోతులు పడుతున్నాయి, మరమ్మతులు చేస్తున్నారు, మళ్ళీ చేస్తున్నారు, కానీ కొత్త రోడ్లు అనేది శాంక్షన్ చేయట్లా. దానివల్ల ఏంటంటే మాకు చాలా ఇబ్బందికరంగా జరుగుతుంది. ఆల్రెడీ మన చంటి అన్నయ్య గారికి చెప్పాము, దృష్టిలో పెట్టాము, త్వరలో చేపిస్తానని చెప్పాను అన్నారు. ఈ లోపల ఆర్ఎంబీ డిపార్ట్మెంట్ అన్న వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లా. ముందు ఆ డిపార్ట్మెంట్ అన్న వాళ్ళు వచ్చి ఏంటన్నా చూడకుండా అసలు ఏం జరిగిందో అన్నది కూడా పట్టించుకోవట్లా.
ఈ రోడ్డు బాగోకమ్మా, ఈ రోడ్డు బాగోక మా ఇళ్లలో వచ్చి పిల్లలు గుద్దేస్తున్నారు.
మాది ఏలూరు జిల్లా అన్న, ఏలూరు ఏలూరు మండలం పద్నాలుగో డివిజన్.
బులెటిన్లో మరోసారి ముఖ్యాంశాలు చూద్దాం. నరసాపురం సమీపంలో తీరం దాటిన మోంతా తుఫాన్, పద్నాలుగు జిల్లాలకు ఆరెంజ్, ఎనిమిది జిల్లాలకు ఎల్లో అలర్ట్. మోంతా తుఫాను ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు, అనేక గ్రామాలకు నిలిచిపోయిన విద్యుత్ సరఫరా. గుంటూరు జిల్లాలో మోంతా తుఫాను బీభత్సం, లోతట్టు ప్రాంతాలు జలమయం. నేడు ముంబైలో మోదీ పర్యటన, ఇండియా మ్యారిటైమ్ కాంక్లేవ్లో పాల్గొననున్న ప్రధాని.